చాలా బాగుందమ్మా చాలా బాగా చేస్తున్నావు ముఖ్యంగా నీ డ్రెస్ సెన్స్ చాలా బాగుంది దయచేసి ఇంకో విషయం చెబుతున్నా అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలుగా పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తామా ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ మీరు అనుకున్నా నాకు పోయేది లాగి పీకుతాం మనం అది వేరే విషయం కానీ కానీ మీ అందం చీరలోనూ మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదు అవి వేసుకున్నంత మాత్రాన చాలా మంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు గాని దరిద్రముండా ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని అసలు మంచి వేసుకోవచ్చుగా బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల అనలేము అంటే మళ్ళీ స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదు స్త్రీ అంటే ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడతా ఉంటుంది ఒక సావిత్రమ కానీ ఒక సౌందర్య కానీ గ్లామర్ అనేది ఒక ఒక దశ వరకే ఉండాల ఇంతవరకు ఉంటే పర్లా అది ఇక్కడికి రాకూడదు నేనే వాళ్ళ కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున్న పెద్ద పెద్దోళ్ళు అంతా బయలుదేరతారు మాకు స్త్రీ స్వేచ్ఛ లేదు స్వేచ్ఛ అనేది అదృష్టం ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు లాంచ్ ఎంతో చిన్న క్వశ్చన్ మేడం నా శివాజీ గారు శివాజీ గారు నన్ను డ్రెస్సులు గురించి అన్నారా అవును నన్ను డ్రెస్సెస్ అనేవి చాలా పర్సనల్ అంటే ఇట్స్ ఫ్యాషన్ ఎవరికి ఏం నప్తే అది వేసుకోవాలి ఆయన దృష్టిలో ఇన్సెక్యూరిటీ ఉన్నట్టుంది ఆయన ఎలా కనిపిస్తారు అందుకే ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అంత ఉన్నట్టున్నాయి ఎవరి ఇష్టం వాళ్ళది ఇప్పుడు ఆయన చెప్పినంత మాత్రాన మనందరం ఇది వాళ్ళకే ఉంటది బట్ ఐ పర్సనల్ ఫీల్ డ్రెస్సింగ్ అనేది ఇట్ సమ్మన్స్ పర్సనల్ తిండి బట్ట ఇవన్నీ మనకు నచ్చినట్టే ఉన్నాయి మన కంఫర్ట్ మన ఇష్టం మీకు నచ్చకుండా నేను బలవంతంగా పప్పన్నం పెడితే మీకు నేను మీకు బిర్యానీ కావాలని ఉంటుంది అలాంటిది ఇట్స్ పర్సనల్ ఇట్స్ అన్ఫార్చునేట్ దట్ ఆయన ఐ ఫీల్స్ అంటే నేను సింపతి సింపతైజ్ చేస్తున్నాను ఆయన మీ దట్ ఆ మైండ్ సెట్ పాపం